తప్పుడు కేసు నమోదు చేసి తనను భయపెట్టారని జడ్జి ఎదుట ముంబై నటి వాంగ్మూలం ఇచ్చారు. స్టేట్మెంట్లో తనపై నమోదైన కేసు, విచారణ చేసిన పోలీసు అధికారుల పేర్లను వెల్లడించారు. తనపై కేసు నమోదు చేయాలన్న పథకానికి నాటి సీఎం కార్యాలయంలోనే బీజం పడిందని ముంబై నటి తెలిపారు. అప్పటి విజయవాడ సిపి కాంతిరాణా, డీసీపీ విశాల్ గున్నీలను నిఘా విభాగాధిపతి సీతారామాంజనేయుల్ని సీఎంఓకి జనవరి ముప్పై ఒకటిన పిలిపించారని వివరించారు. వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ పోలీసు ఉన్నతాధికారులతో కుమ్మక్కై ఇబ్రహీంపట్నం స్టేషన్లో తనపై తప్పుడు కేసు నమోదు చేశారని ముంబై నటి వాంగ్మూలంలో పేర్కొన్నారు. ఎఫ్ఐఆర్ నమోదు చేయకముందే ముంబైకి విమాన టికెట్లు బుక్ చేసుకుని విశాల్ గున్ని బృందం వెళ్లిందని న్యాయాధికారి ఎదుట ఆమె తమ వాంగ్మూలాన్ని ఇచ్చారు. Vijayawada principal junior civil judge కోర్టులో ఆమె స్టేట్మెంట్ను న్యాయాధికారి రికార్డు చేసుకున్నారు. ఆమెతో పాటు మరో సాక్షి అయిన గొరిపర్తి శ్రీనివాసరావు వాంగ్మూలాన్ని కూడా నమోదు చేశారు. పారిశ్రామికవేత్తపై తాను పెట్టిన అత్యాచారం కేసును వెనక్కు తీసుకునే ఎత్తుగడలో భాగంగానే ఇబ్రహీంపట్నం స్టేషన్లో కేసు నమోదు చేశారని నటి వాంగ్మూలంలో తెలిపారు. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన వెంటనే ఆగమేఘాలపై ముంబై వచ్చి తనతో పాటు తల్లిదండ్రుల్ని అరెస్టు చేయడం కుట్రలో భాగమేనన్నారు. పోలీస్ కస్టడీలో ఉదయం ఎనిమిది గంటల నుంచి అర్ధరాత్రి పన్నెండు వరకు మగ పోలీసు అధికారులే సుదీర్ఘంగా విచారించారన్నారు. ఏసీపీ హనుమంతరావు, ఇన్స్పెక్టర్ కాశీ విశ్వనాథ్ తనను విచారించారన్నారు. ముంబై కేసును వెనక్కి తీసుకోమని బెదిరించారన్నారు. వైసీపీ నాయకుడు కుక్కల విద్యాసాగర్ ఫోర్జరీ ఒప్పంద పత్రాన్ని సృష్టించి కట్టుకథ అల్లారని వెల్లడించారు. రెండు వేల పదిహేనులో కుక్కల విద్యాసాగర్ పెళ్లి ప్రతిపాదనను తిరస్కరించానన్న అక్కసుతో కుట్రకు పాల్పడ్డారన్నారు. ముంబైలో తన తల్లిదండ్రుల్ని అరెస్టు చేసిన సమయంలో అప్పటి కేసు విచారణ అధికారి సత్యనారాయణ, ఇన్స్పెక్టర్లు శ్రీధర్, శ్రీను, ఏడీసీపీ రమణమూర్తి, ఎస్ఐ షరీఫ్, దుర్గా తదితరులు తన పట్ల దురుసుగా ప్రవర్తించారని వాంగ్మూలమిచ్చారు. జనవరి ముప్పై ఒకటి నుంచి ఫోన్ ట్రాకింగ్లో పెట్టి కదలికల్ని తెలుసుకుంటున్నారని ముంబై నటి వివరించారు. తన తాత్కాలిక డ్రైవర్ను బంధువుగా చూపించి అతనికి అరెస్టు సమాచారం చేరవేసినట్లు రిమాండ్ రిపోర్టులో చూపించారని వివరించారు. పోలీసులు బోగస్ పత్రం, తప్పుడు సాక్షులను పెట్టి నమోదు చేసిన కేసు వల్ల తన పరువు ప్రతిష్టకు భంగం కలిగిందని ముంబై నటి న్యాయాధికారికిచ్చిన వాంగ్మూలంలో పేర్కొన్నారు.